Praise the lord. జనవరి ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు మనల్ని రక్షించే రక్షకుడిగా ఉన్నాడు గనుక రక్షిస్తున్న ఆయన పట్ల ఆనందగానము చేయాలి. ఆయనను స్తుతించుట, కీర్తించటం వల్ల మనం యథార్థవంతులుగా దేవుని సన్నిధిలో మరల్చబడతాం. అట్టి స్థితి మన జీవితముకు శోభాస్కరం, సుందరమై ఉన్నది. సంవత్సరంలో అడుగు పెట్టించిన ఆయనను స్తుతించుచు నూతన కీర్తనలు పాడుదాం. పదొంతుల స్వరమండలముతో ఉత్సాహధ్వని చేయుచు మన హృదయాంతరములు నుండి వచ్చే స్వరము ఎత్తి పరిమళ సువాసన వలె వాయించుచు దేవునికి ఇష్టమైన సునాంద సునానందంతో ఆయనకు ఇష్టలుగా నిలిచే భాగ్యములను కలిగి ఉందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తుని మనము దేవుడుగా కలిగి ఉండుట ఎంతో ధన్యత గల స్థితి అయి ఉన్నది. అలాగే ఆయన కూడా మనల్ని తన స్వాస్థ్యముగా అంగీకరించుకొనుటకు పద్మ అభిషేకములో ముంచబడి ఆయన ఏర్పరచుకునే జనులుగా ఎన్నికబడుట ఎంత ధన్యత! ఇట్టి ధన్యతకరమైన స్థానములో ఆయన స్వాస్థ్యముగా సంపాద్యముగా నిలిచే గొప్ప ఉన్నతమైన స్థితిని దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.